ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు నీళ్ళు పోసుకొని ఒక కప్పు బెల్లం నీళ్ళలో వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకుందాం బెల్లం నీళ్ళు. ఈ కొలత బెల్లం కప్పుతోటే రెండు కప్పుల గోధుమ పిండి వేసుకుందాం. రెండు కప్పుల గోధుమ పిండి, ఇలాచి పొడి వేసుకుందాం. ఒక చిటికెడంతా ఉప్పు వేసుకుందాం ఇందులో. ఇదంతా కలుపుకొని ఇప్పుడు బెల్లం నీళ్ళు వేడైనాయి, గోధుమ పిండిలో పోసుకుందాం. గోధుమ పిండిలో పోసుకొని కలుపుకుందాం. ముద్దలాగా కొంచెం పలసగా చేసుకుందాం. నీళ్ళు సరిపోవండి, ఇవి చల్లటి నీళ్ళైనా పోసుకొని చేసుకుందాం. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇవి బెల్లం గోధుమ పిండి bondalu వేసుకుందాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఒక మూడు నాలుగు గంటలు నానుకో నానిన తర్వాతనే చేసుకోవాలి bondalu.
స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ పోసుకొని ఇప్పుడు bondalu వేసుకుందాం. ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకుందాం. ఇలా చేసుకోవాలి. బెల్లం bondalu రెడీ అయినాయి.